హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్నటువంటి బనారస్ గ్యాలరీలో అయితే ఉన్నానండి. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చాయి, లేటెస్ట్ వెరైటీస్ అండి. అండ్ ఇంకా మనకి శారీ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్లో కూడా ఇస్తారు. లైక్ ఇప్పుడు రెడ్ కలర్ వేర్ చేశాను కదా, ఇలాంటి శారీస్ చాలా చాలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ప్యూర్ వెరైటీసే ఉంటాయి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయి. ఇంకా మీరు డైరెక్ట్గా అయినా విజిట్ చేయొచ్చు, లేదు అంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ చీర అండి, ఈ రెడ్ కలర్ చీరతోనే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఇది సాటిన్ క్రేప్,
సాటిన్ క్రేప్ మెటీరియల్ స్మూత్గా ఉంటుంది, ఫాలింగ్ ఉంది.
ఆ షైన్ కూడా. ఇక్కడ వీవింగ్ చూడండి ఎంత బాగుందో, కొత్తగా డిఫరెంట్గా తీసుకున్నారండి అసలు. ఇలా పైన సేమ్ ఇదే డిజైన్ కాస్త చిన్నదిగా అయితే ఇస్తారు. పళ్ళు షార్ట్ పళ్ళు, బ్లౌజ్ అయితే ప్లెయిన్ తీసేసుకొని హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చారు. ఇట్లా ఫాలింగ్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇందులో కలర్స్ చూస్తే ఇట్లా ఆఫ్ వైట్, కొంచెం పిస్తా కలర్ షేడ్ అనమాట. ఇది వచ్చేసి ఆరెంజ్, ఇలా లెమన్ ఎల్లో లాంటి కలర్, బేబీ పింక్. చూసారు కదా కలర్ చార్ట్ ఎంత చక్కగా ఉందో. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
3500.
3500లో వస్తాయి. అసలు క్లాత్ అయితే మీరు చూస్తే వెంటనే కొంటారండి, అంత బాగుంది క్లాత్ వచ్చేసి.
నెక్స్ట్ వస్తే ఇది క్రష్ టిష్యూ మెటీరియల్.
క్రష్ టిష్యూ, ఇది కూడా మార్కెట్లో బాగా ట్రెండింగ్ ఈ క్లాత్. సెల్ఫ్లో కదా.
అవును,
ఇది చూడండి, ఇదంతా కూడా అట్లా వేవ్ డిజైన్లో వేవింగ్ ఇచ్చారు. పళ్ళు
బూటీ బ్లౌజ్.
బ్లౌజ్ బూటీస్తో, సెల్ఫే కానీ మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుందండి కట్టుకుంటే. ఇంకా చాలా లైట్ వెయిట్. కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా వచ్చాయా?
యా, అన్ని కాంట్రాస్టే.
ఓకే, ఇందులో సెల్ఫ్ బూటీస్ ఇచ్చారు కదా, కలర్స్ కూడా బాగున్నాయి.
యా, కొన్నిట్లో సెల్ఫ్, కొన్నిట్లో కాంట్రాస్ట్.
ఇవైతే కాస్ట్ ఎలా ఉంటాయి ఇప్పుడు?
3500.
3500 అండి ఇవి కూడా.
పర్పుల్ కలర్, ఇంకో కలర్.
ఏవైనా ఫంక్షన్స్ ఉంటే కనుక హ్యాపీగా కట్టుకెళ్ళిపోవచ్చు, ఎందుకంటే క్లాత్ ఇంక ఇట్లాగే ఉంటుంది, ఏం చేంజ్ అవ్వదు, ఇలాగే ఉంటుంది. Light weight, 3500 rupees.
yeah, ఇంకొకటి చూస్తే ఇది కూడా మెటీరియల్ టిష్యూ మెటీరియల్. ఇట్లా బూటీ వచ్చి ఉంటుంది, బూటీ ప్యాటర్న్.
టిష్యూ అయినా ఎంత సాఫ్ట్గా ఉందో మీరు చూడొచ్చు, ఇట్లా చాలా సాఫ్ట్గా ఉంది. ఇది చూడండి, ఎల్లో కలర్ చూసాం కదా, బ్లౌజ్ బూటీ స్టైల్లో, ఇది బ్లౌజ్
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇలా. సో ఇప్పుడైతే మనకి సెల్ఫ్ ప్యాటర్న్ ఎక్కువగా రన్ అవుతుంది కాబట్టి సెల్ఫ్ డిజైన్లో చిన్న బార్డర్తో ఎలాంటి వెరైటీస్ వచ్చినాయో కొంచెం ఎక్కువగా అయితే షేర్ చేస్తున్నాను. కలర్ చూసారా, parrot green, magenta pink, peach colour, ఇట్లా పిస్తా కలర్.
2500 రూపీస్.
జస్ట్ 2500 రూపీస్ అంటండి ఈ చీరలు అయితే. ఇప్పుడు మళ్ళీ క్రష్లో కదా,
ఇది బూటీలో వచ్చింది, స్మాల్ స్మాల్ బూటీ వచ్చి ఉంటుంది ఇట్లా
ఓకే, చిన్న బుటాస్తో వచ్చింది. ఇందాక కొంచెం లెహరియా pattern చూసాం.
లెహరియా Starting, yeah, contrast blouse.
ఇది బ్లౌజ్ మ్యాచింగ్ బాగుంది చూడండి, బూటీ ప్యాటర్న్లో. అంటే క్రష్ అంటే కూడా మరీ ఓవర్ క్రష్ కాకుండా చాలా సింపుల్గా బాగా ఇచ్చారండి. ఇవెంత కాస్ట్?
3500.
3500 రూపీస్. వీటైతే అన్నింటికీ కాంట్రాస్ట్ బ్లౌజే ఇచ్చారు.
Contrast blouse.
Okay, next pattern అండి.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది Kota tissue material, zari Kota tissue material,
మంచి pink and gold shade mix అయినటువంటి కాంబినేషన్ అండి. బార్డర్లో ఇట్లా బ్లౌజా బ్రొకెట్లు, చీరంతా కూడా ఈ విధంగా బూటా స్టైల్ అయితే కనబడుతుంది మనకి.
brocade blouse.
ఇందులో కలర్స్ గోల్డెన్ కలర్, అంటే కొంచెం కల్నేతలో ఎక్కువ వచ్చాయి చూడండి, పేస్టల్స్లో కల్నేత. ఇవి కాస్ట్ అండి 3500 రూపీస్.
3500.
అయితే ఇందులో డిజైన్స్ కూడా ఉన్నట్టున్నాయి.
Yeah, ఇది కొంచెం ఆల్ ఓవర్ మీనాకారీలో వచ్చినారు.
ఆహాహా, ఓకే. మీనాకరీ వర్క్ అనేది ఈ చీరలో ఎక్కువ కనబడుతుంది చూడండి.
ఇంకొకటి ఇందులోనే పింక్ కలర్.
బ్లౌజ్ బ్రొకేటే ఇచ్చారు కదా దీంట్లో కూడా,
అవును, బ్రోకెట్.
బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇవి కాస్ట్ మారుతుందా ఇప్పుడు?
35 ఇది కూడా.
35.
నెక్స్ట్ చూస్తే ఇది రా మ్యాంగో మల్టీ కలర్.
ఎంత బాగుందో క్లాత్. మెయిన్ అయితే ఈ క్లాత్కే ఫిదా అయిపోతారు జనాలు, అలాంటి క్లాత్ చూడండి. రంగ్ ప్యాక్
ఇట్లాంటి ప్యూర్ 9.5లో వస్తాయి. ఇవి ప్రైస్ చూస్తే మీకు 4000 రూపీస్కి వస్తుంది.
4000లో తీసుకొచ్చారు ఇట్లా.
యా,
సో అంటే ఇట్లా అందరూ కట్టుకోవాలి కదా, ఇంకా అందరి బడ్జెట్ ఒకేలా ఉండదు కాబట్టి. బ్లౌజ్ ఎట్లా వచ్చింది ఇది?
ఇదే బ్లౌజ్.
ఇది ప్లెయినా? Okay, 4000. Pink, grey colour చూడండి, పీచ్ కలర్ దాంట్లోనే బాగున్నాయి చూడండి కలర్స్ అసలు.
ఇది చూస్తే మ్యాంగో టిష్యూ మెటీరియల్.
అసలు పార్టీస్కి ఫంక్షన్స్కి కట్టుకెళ్తే అయితే ఇంకా ఎక్కడ కొన్నారని అడగాల్సిందే అండి అలాంటి చీరలు. బార్డర్లో స్మాల్ మీనాకారి ఇచ్చారు, పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్. చాలామంది బనారస్ చీరల కోసం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు, కానీ మనకి మన హైదరాబాద్లోనే బంజారాహిల్స్లో ఉందండి బనారస్ గ్యాలరీ. అంటే వారణాసికి బనారస్కి డైరెక్ట్ వెళ్ళక్కర్ లేకుండా ఆ చీరలన్నీ కూడా అదే ప్రైస్లో ఇక్కడ తీసుకోవచ్చు, 4000 రూపీస్లో తీసుకోవచ్చు.
ఇది కూడా 4000 రూపీస్.
సో ఇందాక నేను కింద సెక్షన్లో శారీస్ చూపించానండి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ప్యూర్ వెరైటీస్ అన్నింటిపైన కూడా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయంట. స్టార్టింగ్ వచ్చేసి 30% డిస్కౌంట్ నుంచి మొదలై అప్ టు 70% వరకు ఆఫర్లో చీరలు అయితే ఉన్నాయి. ప్యూర్ చినాన్లో ఉన్నాయి, ప్యూర్ క్రేప్లో ఉన్నాయి, ప్యూర్ షిఫాన్లో కూడా ఉన్నాయి. డిఫరెంట్ అండి మొత్తం. ఇవన్నీ సేమ్ అంటే ఒకటే ప్రైస్లో కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అయితే వస్తాయి. కాకపోతే ఆఫర్ చాలా బాగుంది, చీరలు చాలా బాగుంది. లైక్ ఒక చీర అయితే ఇందాక నేను చూసాను, ఈ బాందిని అనుకుంటా, 95 అట్లా ఉంది. ఇప్పుడు మనకి డిస్కౌంట్లో 6000 అండ్ 6500లో వస్తుందండి. ఇట్లా అనమాట. ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా మీరు ఆఫర్లో అయితే తీసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి చూసారా ఇక్కడ. సో అప్ టు 70% వరకు డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనకి ఫంక్షన్స్కి, ఏదైనా మ్యారేజెస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. సో వీడియో అయితే చూసారు కదా, మీకు ఏ వెరైటీ నచ్చినా ఆన్లైన్లో అయినా సరే లేదంటే స్టోర్కి విజిట్ చేసి అయినా సరే పర్చేస్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.